actor vadivelu గారు తమిళ సినీ పరిశ్రమలో ఈ పేరు ఒక ప్రభంజనం, ఒక సంచలనం. వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రల్లో నటించి కోట్లాది మంది అభిమానులను కడుపుబ్బా నవ్వించారు ఈ హాస్యబ్రహ్మ. మన తెలుగులో బ్రహ్మానందం గారిలా తమిళ్లో వడివేలు గారు చాలా ఫేమస్. దక్షిణాది అన్ని భాషల్లో నటించకపోయినా తమిళంలో తనకంటూ ఒక ప్రత్యేక సామ్రాజ్యాన్ని, సంస్థానాన్ని స్థాపించుకున్న లెజెండరీ యాక్టర్. భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న గొప్ప హాస్యనటుడు వడివేల్ గారు. కృషితో నాస్తి దుర్భిక్షం అనే పదానికి పూర్తి నిర్వచనమని చెప్పొచ్చు. ఎక్కడో సాధారణంగా ఉండే ఒక ఫోటో స్టూడియోలో పనిచేసే వర్కర్ నుంచి నేడు కోట్లాది మంది అభిమానులు ఆరాధించే ఆరాధ్య నటుడిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారంటే మామూలు విషయం కాదు. వడివేలు గారి చిత్రాలు మీలో ఎవరైనా చూసుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.